ఈవీఎంలకు సంబంధించి రీవెరిఫికేషన్ కోరుతూ ఎన్నికల అధికారులు మాక్ పోలింగ్ జరుపుతామనేసరికి దాన్ని బాయ్కాట్ చేసి హైకోర్టులో పిటిషన్ వేసినటువంటి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టులో తీర్పు రావాల్సి ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తాజాగా ఒక ప్రముఖ టీవీ ఛానల్తో మాట్లాడుతూ వాళ్ళ పార్టీ అధిష్టానం మీద కూడా కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. నేను ఈవీఎంల మీద ఇంత ఫైట్ చేస్తూ ఉన్నా, కానీ ఏంటో మా పార్టీ నుంచి కనీసం స్పందన ఏం జరుగుతుందని చెప్పి అడిగే పరిస్థితి కూడా లేదు. నాకు ఆశ్చర్యం వేసింది. దీని మీద అప్డేటు తదుపరి నేనే చెబుదామని చెప్పి వాళ్ళను ట్రై చేస్తే వాళ్ళు అసలు అందుబాటులో కూడా రావడం లేదు. వీటిని వాళ్ళు ఎందుకు సీరియస్గా పట్టించుకోవట్లేదు, వీటి గురించి వాళ్ళు ఎందుకు ఆలోచించట్లేదు అని నాకైతే అర్థం కావట్లేదు. నేను చెప్పే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళైతే అందుబాటులోకి రావట్లేదు. నన్ను వాళ్ళు పూర్తిగా పూర్తిగా దూరం పెడుతున్నారు. ఎందుకు దూరం పెడుతున్నారో తెలియదు. వాళ్ళు దూరం పెట్టినా పెట్టకపోయినా నేనైతే ఈ విషయం మీద ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నాను. నేనైతే దీని మీద పోరాటం చేస్తాను. హైకోర్టు ఏం తీర్పిస్తుందో చూసిన తర్వాత ఫర్దర్ ఏం చేయాలి అనే దాని మీద కూడా నేను ఆలోచన చేస్తాను అని చెబుతూ పార్టీనే నన్ను దూరం పెడుతుందని ఓపెన్గానే చెప్పారు. దీని మీద కనీసం వాళ్ళు ఏమాత్రం సీరియస్గా తీసుకోవట్లేదు. ఏం జరుగుతుంది కనీసం అడిగే ప్రయత్నం కూడా లేదు. వాళ్ళ దగ్గర నుంచి నాకు జీరో రెస్పాన్స్, జీరో సపోర్ట్, ఏం సపోర్ట్ లేదు, ఏం రెస్పాన్స్ లేదు. నేనేమైనా చెప్పే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు, నన్ను అయితే దూరం పెట్టారు అన్నారు. అండ్ భూ వ్యవహారాలకు సంబంధించి నా మీద వచ్చిన ఆరోపణల మీద వీళ్ళు ఇప్పుడున్న ప్రభుత్వం విచారణ చేయాలి, లేదంటే నేనే పోయి ఫిర్యాదు చేస్తాను అని కూడా అన్నారు. జనసేన పార్టీలో చేరతారని చెప్పి వార్తలు వస్తున్నాయి కదా అని చెప్పి అన్నప్పుడు కూడా దాన్ని గట్టిగా ఖండించలేదు కానీ మరి జనసేన పార్టీలో చేరకూడదు అని చెప్పి ఇటువంటి వార్తలు ఎవరైనా కనుక ప్రచారం చేస్తున్నారేమో అని కూడా అన్నారు. మొత్తం మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ పార్టీ అధిష్టానం మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో ఈ వ్యాఖ్యలు చాలా బాధ కలిగిస్తున్నాయి నాకు అని చెప్పి అంటూనే ఆయన కమెంట్ చేశారు. మరి తెలియదు వాళ్ళిద్దరూ ఆ పార్టీ అధిష్టానంతో ఎన్నుకున్నటువంటి డిస్టెన్స్ అనేది మాసిపోతుందా, డిస్టెన్స్ పెరిగి ఈయన దారి ఈయన చూసుకునేంతవరకు వెళ్తుందా, నిజంగానే మధ్యలో వార్తలు వచ్చినట్లు జనసేన పార్టీలోకి మరో పార్టీలోకి పోయి ఆ పరిస్థితి ఏమైనా వస్తుందా అన్న విషయం మీద అయితే ప్రస్తుతానికి ఏం తెలియదు. కానీ మొత్తం మీద అయితే బాలినేని గారి వ్యాఖ్యలు అయితే డెఫినెట్లీ చాలా ఇంట్రెస్టింగ్ కమెంట్స్గానే అనిపించాయి.